డబ్బుతో చెలగాట ఆడబోతున్న బిగ్ బాస్ అసలైన ట్విస్ట్ ఇప్పుడే మొదలైంది. ఉన్న ఆరుగురు మంది కంటెస్టెంట్స్ ఇక టాప్ ఫైవ్కి వెళ్ళేది ఈ వారమే అంటూ బిగ్ బాస్ అనౌన్స్ చేసి హౌస్లో గార్డెన్ ఏరియాలోకి లగేజ్ బ్యాగ్స్తో వచ్చామని బిగ్ బాస్ చెప్పేసరికి హౌస్ మేట్స్ అందరికీ ఏం అర్థం కాకపోయినా తెలివైన అమర్దీప్, శివాజీలు మాత్రం పసికట్టేశారు. ఇంకేముంది, ఇప్పుడు మనం ఒకరు వెళ్ళిపోతున్నాము అంటూ అందరూ చేతులు పట్టుకొని బిగ్ బాస్ హౌస్ నుండి గార్డెన్ ఏరియాలోకి వస్తారు. ఇక అందులో ఒకరికైతే ఎలిమినేట్ అవ్వాల్సి ఉంటుందని, ఖచ్చితంగా ఎలిమినేట్ అవ్వాలని మీలో మీరు కన్విన్స్ చేసుకుంటారు. ఎలా పోతారో కానీ ఇక ఇక్కడ ఉన్న డబ్బును మాత్రం అందులో బిగ్ బాస్ ప్రైజ్ మనీలో సగం అమౌంట్ని తీసుకొని వెళ్ళాల్సి ఉంటుందని, ఒకవేళ ప్రైజ్ మనీ కూడా అవసరం లేదనుకుంటే మీ లగేజ్ బ్యాగ్స్తో వెళ్ళిపోవచ్చు అంటూ బిగ్ బాస్ అయితే అనౌన్స్ చేస్తారు. ఇప్పటికే ఈ ప్రియాంక ఎవరు ఇద్దరిలో ఒకరైతే ఎలిమినేట్ అయిపోయే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నప్పటికీ ప్రియాంకని మాత్రం ఒక అమ్మాయిని టాప్ ఫైవ్లో పంపాలని ఖచ్చితంగా బిగ్ బాస్ అయితే ఆలోచనలో పడ్డారు. ఇందులో భాగంగానే యావర్, అర్జున్ అంబటి వీరిద్దరిలో ఒకరైతే వెళ్ళిపోబోతున్నారు.